జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 129. శునకమునకు ఒక బ్రాహ్మణునికి వచ్చిన తగాదాను విచారణ చేసి పరిష్కారం చేసిన శ్రీరాముడు. ఇక్కడ శ్రీరాముడు క్రోధము గురించి చెప్పిన ధర్మములు చాలా బాగుంటాయి, ఒకసారి విందాం. ఆ రోజు శ్రీరాముడు తన ఆస్థానంలో ధర్మాధర్మములు వివాదములు పరిశీలన చేసి తీర్పులను ఇస్తున్నారు. ఇంతలో అక్కడికి ఒక సారమేయము, అంటే మనం కుక్క అంటాం, సారమేయము అనే ఒక జంతువు అంటే కుక్క రాముని ఆస్థానానికి వచ్చి తల నుండి రక్తము కారుచు చావు బ్రతుకుల్లో ఉన్నట్లుగా నిట్టూరుస్తూ ఆ కుక్క వచ్చి శ్రీరాముని ఎదుట నిలబడింది. ఆ కుక్కను చూసినటువంటి శ్రీరాముడు ఇలా అడుగుతున్నాడు, ఓ సారమేయమా, నీవు నేడు నా ఈ రాజాస్థానానికి వచ్చావు. నిన్ను చూడగా తల గాయమై ఉన్నది. ఎవరో నిన్ను తీవ్రంగా గాయపరిచి ఉంటారు. ఎవరు నిన్ను గాయపరిచారో చెప్పుము. నీకు ఎందుకు అలా తలకి గాయమైనది? నేను తగు చర్య తీసుకొందును అని రాముల వారు ఆ సారమేయాన్ని అంటే కుక్కని అడిగారు. ఆ సారమేయము శ్రీరామునితో భక్తి గౌరవంతో ఇలా చెప్తుంది, మహారాజా, నన్ను అకారణముగా సర్వాసిద్ధుడు అనే ఒక బ్రాహ్మణ భిక్షువు తన చేతికర్రతో నన్ను తీవ్రంగా కొట్టెను. అందువల్ల నా తల పగిలి రక్తము కారుచున్నది. నేను అతనికి ఎట్టి హాని కూడా చేయలేదు. కనీసం అతన్ని చూసి నేను అరవను కూడా అరవలేదు. అయినను అతడు తన చేతి కర్రతో నన్ను తీవ్రంగా కొట్టి నన్ను ఇట్టి క్షోభకు గురి చేశాడు అని ఆ కుక్క రాముల వారికి విన్నవించింది.
రాముల వారు తన భటులను పంపి ఆ సర్వాసిద్ధుడు అనే బ్రాహ్మణ భిక్షువుని తీసుకురమ్మన్నారు. భటులు ఆ సర్వాసిద్ధుడు అనే బ్రాహ్మణ భిక్షువుని తీసుకొచ్చారు. అతనితో అంటున్నారు శ్రీరాముల వారు, ఓ సర్వాసిద్ధుడా, నీవు బ్రాహ్మణుడువు, భిక్షాటనతో జీవితాన్ని గడుపుతున్నావని తెలుస్తున్నది. మరి నీవు ఎందుకు ఈ కుక్కను లేదంటే ఈ సారమేయాన్ని ఇంత తీవ్రంగా కొట్టావు? నీకు ఈ సారమేయము ఏమైనా హాని చేసినదా అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, ప్రభు, నాకు ఈ సారమేయము ఎట్టి హాని చేయలేదు అన్నాడు. అయితే మరి నీకు ఎట్టి హాని చేయని ఈ సారమేయానికి ఇంత తీవ్రంగా కొట్టి తల పగిలి రక్తం కారునట్లుగా చేశావు. ఇది సామాన్యంగా మానవుడికి ఉండే క్రోధం వల్ల వస్తుంది. క్రోధము అనేది మానవుడిని సర్వనాశనానికి దారితీస్తుంది. సాధారణంగా ఎదుటివారు ఏదైనా తప్పు చేస్తే లేదా మనపైకి ఏదైనా చేయరాని కార్యం చేస్తే కోపం వస్తుంది. అది చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది కనుక అది కోపము, దానిని సర్దుబాటు చేసుకునవచ్చును. అవసరము లేని కోపము చివరిగా క్రోధంగా మారుతుంది. ఆ క్రోధం వల్ల ఉత్తముడు కూడా నీచుడిగా మారిపోతాడు. క్రోధము అనేది ప్రాణము తీయు ఖడ్గము వంటిది. క్రోధము అంతటి చెడ్డది. క్రోధము మనలను సంహరించునట్టి శత్రువు వంటిది. క్రోధము మానవుని యొక్క సకల సద్గుణాలను కూడా హరించివేయును. మానవులు సంపాదించుకున్నటువంటి యోగ ఫలము కూడా ఈ క్రోధము హరింపజేయును. మన యొక్క యోగ ఫలాన్ని కూడా క్రోధము హరింపజేయును. అట్టి చెడ్డది క్రోధము. మానవుని క్రోధము దుష్ట వాంఛల వైపు మనసును పరుగులు తీయించును, దుష్ట కార్యక్రమములు చేయించును. మన యొక్క యోగ ఫలము కూడా హరించివేసి మనలను తప్పుడు మార్గాన నడిపించేది క్రోధము. క్రోధము మానవుడిని నరకములో పడివేయును.
లోపభూయిష్టమైనది క్రోధము. క్రోధాన్ని మానవుడు బుద్ధి అనే ఖడ్గముతో ఖండించి వేసి క్రోధాన్ని తన నుంచి పారద్రోలాలి. లేకుంటే క్రోధముతో ఉన్న మానవుడు దుష్కృత్యములు చేసి పాప పంకిలములో పడిపోవును. క్రోధము ఎంత చెడ్డదంటే తపోఫలాన్ని కూడా క్రోధము నశింపజేయును. మనము చేసే దాన ధర్మాలు కూడా అధిక క్రోధం వల్ల నశించిపోతాయి. అంతటి చెడ్డది క్రోధము. తోటి వారికి హాని చేయనివాడు, తోటి వారిని ద్వేషింపనివాడు, ఇతరులకు సహాయము చేయువాడు కూడా క్రోధము వల్ల నశించిపోతాడు. ఓ సర్వాసిద్ధ బ్రాహ్మణుడా, క్రోధము వలన వచ్చే హాని ఎట్టిదంటే మనము తోక తొక్కిన త్రాచు మనకు చేసే హాని కంటే మనతో కయ్యము పొంది మనకు హాని చేతలపెట్టిన శత్రువు కంటే నియంత్రణ లేని చేతిలో ఉన్న ఖడ్గము కంటే కూడా క్రోధము మనకి ఎక్కువ హాని చేస్తుంది. అనగా క్రోధమునకు సరిపడువి ఇవి ఏవి కూడా కావు. క్రోధముతో ఉన్నవాడు ఎట్టి గొప్పవాడైనను తప్పుడు నిర్ణయాలు తీసుకొనును, అధర్మ పనులు దుష్కృత్యాలు చేయును. అందువల్ల అతడు నశించిపోవును, నరకప్రాప్తిని పొందును. గనుక నీవు ఎందుకు నిష్కారణముగా ఇట్టి దుష్కృత్యము చేసి ఈ శునకమునకు తల పగలగొట్టావు? ఇది అధర్మమని నీకు తెలియదా? అంతటి క్రోధము నీకు ఎందుకు వచ్చినది అని అడిగారు రాములు వారు. అలా శ్రీరాముడు ఆ భిక్షువును అడిగేసరికి ఆ భిక్షువు సమాధానమిస్తున్నాడు. మహాప్రభో వందనములు. నాకు ఆ రోజు భిక్ష దొరకలేదు, చికాకుగా ఉన్నాను, నా మనసు సరిగ్గా లేదు. నాకు త్రోవలో ఈ శునకము అడ్డగా పడుకుని ఉన్నది. నేను అదిరించి తిని, నేను అదిరించినా కూడా ఈ శునకము పక్కకు జరగలేదు. నేను పక్క నుంచి వెళ్ళడానికి ఇష్టపడక కోపంతో ఈ శునకాన్ని గట్టిగానే తలపైన నా కర్రతో మోదితిని. నాకు అనవసరంగా వచ్చిన ఈ కోపము క్రోధముగా నేను భావిస్తున్నాను. నాది తప్పు జరిగినది. తప్పు చేసిన వానికి దేశరాజు శిక్షించినచో మరలా అతనికి నరక బాధలు ఉండవని ధర్మశాస్త్రములు వేదములు చెప్తున్నవి కనుక నన్ను తమరు శిక్షించినా కానీ క్షమించినా కానీ తమరి దయ, తమరి ఆజ్ఞకు నేను బద్ధుడను. నన్ను తగు విధముగా శిక్షించ ప్రార్థిస్తున్నాను అని ఆ సర్వాసిద్ధుడు అనే బ్రాహ్మణ భిక్షువు రాజువారిని ప్రార్థించాడు. ఆ భిక్షువు అలా అనేసరికి శ్రీరాముడు తన ఆస్థానంలో ఉన్నటువంటి ధర్మ నిర్ణేతలను ఇలా అడుగుతున్నాడు. భృగు మహర్షి, అంగిరీష మహర్షి, కుత్స వశిష్ఠ కశ్యప మహర్షులారా, మీరు ఈ తగాదా వింటిరి గనుక ఈ బ్రాహ్మణ భిక్షువుకు తగిన శిక్షను నిర్ణయించండి అని అడిగారు. ఆ ఋషులంతా ఏకకంఠంతో, మహారాజా, మీకు తెలియని ధర్మశాస్త్రములు లేవు. మీరు సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అంశ. కానీ మాది ఒక విన్నపము. బ్రాహ్మణునికి మరణశిక్ష విధించరాదు గనుక ఈతనికి తగిన ఇతర శిక్షలు ఏవైనా విధించవచ్చును అని వారు అంటారు. అప్పుడు రాముల వారు ఆలోచిస్తూ ఉండగా దెబ్బతిన్నటువంటి ఆ శునకము మహారాజుతో ఇలా అడుగుతుంది. మహారాజా శ్రీరామచంద్ర, నాది ఒక విన్నపము. నా విన్నపము మన్నించినసో ఈ నేరస్తునికి తగిన శిక్ష నేను చెప్పేదను. ఈతనిని వేరే శిక్ష ఏమీ వేయకుండా ఈ బ్రాహ్మణుడు చేసిన తప్పుకు నేరానికి మఠానికి అధిపతిగా అంటే కులపతిగా నియమించండి. అది కూడా కౌలంచర మఠానికి అధిపతిగా అతన్ని నియమించండి. అది అతనికి తగిన శిక్ష అని నేను భావిస్తున్నాను అని ఆ శునకము చెప్పింది. శ్రీరాముడు ఆ శునకము చెప్పినటువంటి శిక్షను విన్నాక లోపల చిన్నగా నవ్వుకున్నారు.
ఆ శునకము చెప్పిన శిక్షలోని పరమార్థము తెలిసిన శ్రీరాముడు తన సిబ్బందికి చెప్తూ, ఈ శునకము చెప్పినటువంటి శిక్షను ఈ భిక్షువుకు అమలు చేయండి అని తీర్పు ఇచ్చాడు రాముల వారు. శ్రీరాముని తీర్పు విన్నటువంటి శ్రీరాముని కార్యదర్శులు, సచివులందరూ కూడా, ప్రభు, నేరము చేసిన ఈ బ్రాహ్మణుడికి శిక్షకు బదులుగా వరములు ఇచ్చితిరి కదా అని అడిగారు. అప్పుడు రాముల వారు, సచివులారా, మీకు ధర్మశాస్త్రంలోని లోతు ఇంకా తెలిసినట్లు లేదు. ఈ శునకమునకు పూర్వజన్మ జ్ఞాపకములు ఉన్నట్లుగా ఉన్నది. ఆమె చెప్పినటువంటి, ఆ శునకము చెప్పినటువంటి శిక్ష సరి అయినదే అని అన్నారు రాముల వారు. అప్పుడు ఆ శునకము అంటుంది, మహాప్రభు, వాస్తవం చెప్పితిరి. నాకు గత జన్మ జ్ఞాపకములు ఉన్నవి. నేను గత జన్మలో కౌలంచర మఠాధిపతిని. నేను మఠాధిపతిగా ఉన్నప్పుడు యజ్ఞశిష్టాన్నములు, దైవకార్యాలు చేస్తూ ఉండేవాడిని. ఆ యజ్ఞశిష్టాన్నాలను నేను భుజిస్తూ ఉండేవాడిని, అందరికీ పంచుతూ ఉండేవాడిని. నేను ఆ దేవాలయాల ఆస్తులను రక్షిస్తూనే వాటి సొమ్ముతో బతికేవాడిని. అందువల్ల నాకు ఈ జన్మలో ఈ కుక్కగా జన్మ వచ్చినది. ఈ భిక్షువు పరమ క్రోధంతో ఉన్నవాడు, దుర్మార్గపు ఆలోచనతో ఉన్నవాడు. ఈతడికి ఆ కౌలంచర మఠాధిపతిగా చేస్తే ఈతడు ఒక జన్మ కాక 7 జన్మలలో కూడా కుక్కగా జన్మిస్తాడు, నరకవాసం చేస్తాడు. అదే అతనికి తగిన శిక్ష. ఎవరైతే స్త్రీ, బాలుర, చిన్నపిల్లల, ఉత్తమ బ్రాహ్మణుల ఆస్తులను హరిస్తారో వారికి నరకవాసము తప్పదు అని చెప్తున్నాయి వేదములు. అందువల్ల ఇతనికి ఇట్టి శిక్ష విధించాలని కోరితిని అని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు అందరికీ, విన్నారు కదా శునకము చెప్పిన నీతి అది, అందువల్ల నేను శిక్ష విధించాను అన్నారు. జై శ్రీమన్నారాయణ.